జగిత్యాల ఇందిరా భవన్లో అగ్గిరాజుకుంది. అంటే ఇది అక్షరాల నిప్పు కాదు, రాజకీయ అసంతృప్తి, దశాబ్దాల విధేయతకు దక్కిన పరాభవం సృష్టించిన ఒక చిచ్చు అన్నమాట. ఇవాళ మనం జగిత్యాల కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న ఒక తీవ్రమైన అంతర్గత సంఘర్షణ గురించి లోతుగా చర్చిద్దాం.
అవును, ఇది పైకి చూస్తే కేవలం మున్సిపల్ ఎన్నికల టికెట్ల గొడవలా కనిపిస్తోంది. కాని దీని వెనుక ఆ, ఒక పెద్ద రాజకీయ చదరంగమే ఉంది. ఒకవైపు చూడండి, నలభై ఏళ్లుగా పార్టీ జెండా మోస్తున్న సీనియర్ నాయకులు, మాజీ మంత్రి జీవన్ రెడ్డి. మరోవైపు నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డితో కలిసి పనిచేస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఈ ఇద్దరి మధ్య నలిగిపోతున్నారు కార్యకర్తలు.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం పార్టీ అధిష్టానం తీసుకున్న ఒక నిర్ణయం జీవన్ రెడ్డిని, ఆయన వర్గాన్ని మ్, తీవ్రంగా కుదిపేసింది. ఈ చర్చలో మనం అసలు ఏం జరిగిందని మాత్రమే కాదు, ఆ నిర్ణయం వెనుకున్న అసలు వ్యూహాలేంటి, ఒక సీనియర్ నాయకుడి భావోద్వేగాలు పార్టీ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తాయి, వీటన్నిటినీ విశ్లేషిద్దాం.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇది కేవలం జగిత్యాల సమస్య కాదు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న ఒక పెద్ద మార్పుకు ఇదొక సూచిక. పాతతరం నాయకత్వానికి ఇంకా కొత్తగా వస్తున్న బలమైన నేతలకు మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరుకు ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ అన్మాట.
సరే, అయితే అసలు కథలోకి వెళ్దాం. జగిత్యాల మున్సిపాలిటీలో మొత్తం యాభై వార్డులున్నాయి. ఎన్నికల కోసం జీవన్ రెడ్డి గారు ఎప్పటిలాగే తన అనుచరులతో ఒక జాబితా తయారు చేశారు. అధిష్టానానికి పంపించారు కూడా. చివరి నిమిషం వరకు కూడా జెండా మోసిన వారికే టికెట్లు వస్తాయనే ధైర్యం చెబుతూనే ఉన్నారు. కానీ
ఇక్కడే అసలు ట్విస్టుంది. జీవన్ రెడ్డి పంపిన లిస్టును అధిష్టానం దాదాపుగా పక్కన పెట్టేసింది. ఆయన సూచించిన యాభై మందిలోంచి, ఊహించండి, కేవలం ఇరవై మందికి మాత్రమే టికెట్లు ఖరారు చేసింది.
ఇరవయ్యా? యాభైలో ఇరవయ్యా?
అంటే మెజారిటీ స్థానాలను డాక్టర్ సంజయ్ కుమార్ సూచించిన వారికి కేటాయించారు. ఇది జీవన్ రెడ్డి వర్గానికి ఒక పెద్ద షాక్. నలభై ఏళ్లుగా జగిత్యాల కాంగ్రెస్ రాజకీయాలను శాసిస్తున్న నాయకుడికి ఇంత పెద్ద అవమానం జరగడం బహుశా ఇదే మొదటిసారి.
నాకు ఇక్కడ ఒక విషయం అస్సలు అర్థం కావడం లేదు. డాక్టర్ సంజయ్ కుమార్ అధికారికంగా కాంగ్రెస్
కరెక్ట్, కండువ కూడా కప్పుకోలేదు.
కండువ కూడా కప్పుకోలేదు. నియోజకవర్గ అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తున్నానని ఆయనే చెబుతున్నారు. మరి అలాంటి వ్యక్తి మాటకి పార్టీలో ఇంత విలువ ఎలా వచ్చింది? దీని వెనుకున్న లాజిక్ ఏంటి?
మంచి ప్రశ్న. దీనికి రెండు కోణాలున్నాయి. మొదటిది ఆ, తక్షణ రాజకీయ వ్యూహం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి జగిత్యాలలో జీవన్ రెడ్డికి తిరుగులేని పట్టుంది. ఆయన మాటకు ఎదురులేదు. ఈ క్రమంలో జీవన్ రెడ్డి ఆధిపత్యాన్ని తగ్గించి పార్టీపై అధిష్టానం పట్టును పెంచుకోవాలనేది ఒక ఆలోచన కావచ్చు. బీఆర్ఎస్ నుంచి గెలిచిన బలమైన ఎమ్మెల్యే అయిన సంజయ్ కుమార్ను అడ్డంపెట్టి జీవన్ రెడ్డిని కట్టడి చేయాలని అధిష్టానం భావించి ఉండొచ్చు.
కానీ కానీ ఈ వ్యూహం బెడిసికొట్టే ప్రమాదం లేదా? నలభై ఏళ్లుగా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న కేడర్ను వాళ్ల నాయకుణ్ణి ఇలా పక్కన పెట్టడం, అది పార్టీకి దీర్ఘకాలంలో నష్టం చేయదా?
ఖచ్చితంగా ఆ రిస్కుంది.
రేపు సంజయ్ కుమార్ తిరిగి సొంత గూటికి వెళ్ళిపోతే అప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఏంటక్కడ?
ఇక్కడే రెండో ఇంకా లోతైన కోణం వస్తోంది. బహుశా ఇది కేవలం జీవన్ రెడ్డిని కట్టడి చేసే వ్యూహం కాకపోవచ్చు. మనం దీన్ని రేవంత్ రెడ్డి రాష్ట్రవ్యాప్తంగా అమలు చేస్తున్న ఒక పెద్ద ప్రయోగంలో భాగంగా చూడాలి. ఏంటంటే, తన నాయకత్వాన్ని సుస్థిరం చేసుకోవడానికి పాతతరం నాయకుల మీద ఆధారపడకుండా తనకంటూ ఒక కొత్త విధేయమైన నాయకత్వాన్ని ప్రతి జిల్లాలో నిర్మించుకుంటున్నారు. జగిత్యాల అనేది ఈ పెద్ద ప్రయోగంలో ఒక భాగం మాత్రమే.
ఓ.
ఈ వ్యూహం సక్సెస్ అయితే పార్టీ మొత్తం ఆయన గుప్పిట్లోకొస్తుంది. కాని మీరన్నట్లు ఫెయిల్ అయితే ఇలాంటి అంతర్గత కలహాలు పార్టీని చాలా బలహీనపరుస్తాయి.
అంటే ఇది కేవలం టికెట్ల పంపకం కాదు, జగిత్యాలలో పాతతరం నాయకత్వాన్ని బలహీనపరిచి ఒక కొత్త పవర్ సెంటర్ను క్రియేట్ చేసే ప్రయత్నమనమాట. ఈ నేపథ్యంలో జీవన్ రెడ్డి స్పందన చాలా కీలకం. ఆయన మాటలు వింటే ఆయన ఎంతగా నలిగిపోతున్నారో అర్థమవుతోంది. మీడియా ముందుకొచ్చి పార్టీ అధిష్టానం నా మెడకోసినట్లుయ్యోంది అన్నారు. ఇదొక రాజకీయ నాయకుడి నుంచి వచ్చే సాధారణ స్టేట్మెంట్లా లేదు, చాలా పర్సనల్గా ఉంది.
ఖచ్చితంగా. ఆ మాటల్లో రాజకీయ ఓటమి కన్నా వ్యక్తిగత అవమానం, నమ్మకద్రోహం ఎక్కువ కనిపిస్తున్నాయి. నాలుగు దశాబ్దాల పాటు పార్టీనే జీవితంగా బతికి రాజకీయ జీవితం చివరి దశలో ఉన్నప్పుడు ఇలాంటి అనుభవం ఎదురవడం ఆయన్ని తీవ్రంగా కలిచివేసింది. అందుకే క్రమశిక్షణ పేరుతో మౌనంగా ఉండడం నా వల్ల కాదు అని కూడా ఆయన స్పష్టం చేశారు. అంటే ఇక సహించేది లేదని, తనలు నమ్ముకున్న కార్యకర్తల కోసం పోరాడతానని పరోక్షంగా హెచ్చరిస్తున్నారు.
ఆయన మీడియాతో మాట్లాడిన తీరు కూడా గమనించాలి. కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నా పైకి నవ్వుతూ మాట్లాడటానికి ప్రయత్నించారు. తనకి ఏ వర్గం లేదని, కార్యకర్తలే తన వర్గం అన్నారు. ఆ క్షణంలో ఆయన ఆవేదనతో పాటు ఒక రకమైన నిస్సహాయత కూడా కనిపించింది కదా?
అవును, స్పష్టంగా కనిపించింది. తనను నమ్ముకున్న వాళ్లకు న్యాయం చెయ్యలేకపోతున్నాననే బాధ ఆయన కళ్లల్లో చదవచ్చు. ఆయన బాధంతా పార్టీ కష్టకాలంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రవాహానికి ఎదురొడ్డి నిలబడిన వాళ్లం మేము. ఇప్పుడు కాంగ్రెస్కు అనుకూల పరిస్థితులు వచ్చాక నిన్నగాక మొన్న వచ్చిన వారికి పట్టం కడతారా అనేదే. కార్యకర్తలు ఇంతగా మదనపడుతుంటే చూస్తూ ఊరుకోలేను అని చెప్పడం ద్వారా ఈ పోరాటం తన పదవి కోసం కాదు, తనను నమ్ముకున్న వారి ఆత్మగౌరవం కోసమని స్పష్టం చేస్తున్నారు.
జీవన్ రెడ్డి ఆవేదన ఒక ఎత్తు అయితే కార్యకర్తల ఆగ్రహం మరో ఎత్తుకు చేరింది.
వాళ్లంతా తీవ్ర ఆగ్రహావేశాలతో జీవన్ రెడ్డి నివాసమైన ఇందిరాభవన్కు చేరుకున్నారు. అక్కడి వాతావరణం చాలా ఉద్రిక్తంగా మారిపోయిందట.
వారి కోపానికి కారణం చాలా స్పష్టమైనది, ఒక రకంగా మానవీయమైనది కూడా. పదేళ్లుగా బీఆర్ఎస్ నాయకుడుగా తమపై అధికారం చలాయించిన వ్యక్తి, తమ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన నాయకుడికే ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం పెద్దపీట వేయడాన్ని వాళ్లు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ల దృష్టిలో ఇది కేవలం రాజకీయ నిర్ణయం కాదు, వాళ్ల ఆత్మగౌరవంపై జరిగిన దాడి. అందుకే పార్టీ జెండా మోయని నాయకుడికి టికెట్లు ఎలా ఇస్తారు అనేది వారి ప్రధాన నినాదంగా మారింది.
పరిస్థితి ఎంతదాకా వెళ్ళిందంటే, బొల్లిశేఖర్ అనే ఒక కార్యకర్త పాపం తనకు పదహారవ వార్డులో టికెట్లు దక్కడం లేదనే ఆవేదనతో ఇందిరాభవన్ ఆవరణలోనే పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. ఇది విన్న వాళ్ళందరూ షాకయ్యే సంఘటన.
చాలా దారుణం.
ఒక మున్సిపల్ టికెట్ కోసం ప్రాణాలు తీసుకునే స్థాయికి కార్యకర్తలు వెళ్లారంటే వాళ్ళలో ఎంత అసంతృప్తి, నిరాశ పేరుకుపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఇంత తీవ్రమైన ఘటన జరిగింది, అయినా సరే పార్టీ అధిష్టానం తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. కనీసం పునరాలోచన కూడా చేసినట్లు లేదు. ఆ ఘటన జరిగిన మరుసటి రోజు ఉదయం ముందుగా నిర్ణయించిన లిస్ట్ ప్రకారమే బీఫారాలను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడికి పంపింది. ఇది అధిష్టానం తన వ్యూహం విషయంలో ఎంత దృఢంగా ఉందో చూపిస్తుంది. కార్యకర్తల భావోద్వేగాల కంటే తమ రాజకీయ లక్ష్యాలకే వాళ్లు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఈ మొత్తం వ్యవహారంలో జీవన్ రెడ్డి, సంజయ్ కుమార్ మధ్య వ్యూహాత్మక వైరుధ్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. జీవన్ రెడ్డి పార్టీ ప్రక్రియను, సీనియారిటీని నమ్మి అధిష్టానం తన నలభై ఏళ్ల విధేయతను గుర్తిస్తుందని చివరి క్షణం వరకు ఆశగా ఎదురుచూశారు. ఆయనది ఒక రకంగా పాతతరం రాజకీయ విధానం.
మరోవైపు డాక్టర్ సంజయ్ కుమార్ చాలా ప్రాక్టికల్గా, వ్యూహాత్మకంగా ఉన్నారు. ఆయన ఏ విధమైన టెన్షన్ పడకుండా దాదాపు ప్రతిరోజూ అధిష్టానం చుట్టూ తిరుగుతూ, తన బలాన్ని ప్రదర్శిస్తూ, తన అనుచరుల కోసం గట్టిగా పట్టుబట్టి ఆ ముప్పై టికెట్లను విజయవంతంగా సాధించుకున్నారు. ఆయన కొత్త తరం రాజకీయాలకు ప్రతినిధిలా కనిపించారు.
అయితే ఇక్కడొక ప్రశ్న తలెత్తుతుంది. సంజయ్ కుమార్ వ్యూహం గెలిచిందనడం కరెక్టేనా? లేక అధిష్టానం అండగా నిలబడింది కాబట్టి ఆయన గెలిచారా? ఒకవేళ అధిష్టాన మద్దతు జీవన్ రెడ్డికుంటే పరిస్థితి పూర్తిగా వేరేగా ఉండేది కదా.
చాలా మంచి పాయింట్. నిజానికి ఇది కేవలం సంజయ్ కుమార్ వ్యూహాత్మక విజయం కాదు. అధిష్టానం వ్యూహానికి సంజయ్ కుమార్ ఒక సరైన సాధనంగా దొరికారు. ఆయన బలం, ఆయన నేపథ్యం ఇవన్నీ అధిష్టానం తన ప్రణాళికను అమలు చేయడానికి సరిగ్గా సరిపోయాయి. కాబట్టి ఇది సంజయ్ కుమార్ గెలుపు కంటే అధిష్టానం తన నిర్ణయాన్ని ఆయన ద్వారా అమలు చేసిందనడం మరింత సబబుగా ఉంటుంది. జీవన్ రెడ్డి నమ్మకం ఓడిపోయింది, అధిష్టానం వ్యూహం గెలిచింది.
దీనికి తోడు జీవన్ రెడ్డి వర్గం చేస్తున్న మరో తీవ్రమైన ఆరోపణ కూడా ఉంది.
సంజయ్ కుమార్కు కేటాయించిన ముప్పై సీట్లలో ఇరవై మందికి పైగా అసలు కాంగ్రెస్ పార్టీతో ఎలాంటి సంబంధం లేని వారని, వాళ్లంతా బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారని అంటున్నారు. ఇది నిజమైతే పార్టీ కోసం ఏళ్ల తరబడి పనిచేసిన వారిని కాదని ప్రత్యర్థి పార్టీ నుంచి వచ్చిన వారికి టికెట్లివ్వడం, అది కార్యకర్తల మనోభావాలను ఎంతగా దెబ్బతీస్తుంది.
అవును, ఇదే ఇప్పుడు కాంగ్రెస్లో జరుగుతున్న అతిపెద్ద అంతర్గత చర్చ. విధేయతకు విలువివ్వాలా లేక గెలుపు గుర్రాలకే ప్రాధాన్యత ఇవ్వాలా అనే సంఘర్షణ ఇది. ఈ పరిణామాలు పాతతరం నాయకుల విధేయత కంటే కొత్తగా చేరిన వారి బలానికే అధిష్ఠానం విలువ ఇస్తోందనే బలమైన సంకేతాన్ని పంపుతున్నాయి. సీనియర్ నాయకులను పక్కనపెట్టి కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించడం ద్వారా పార్టీపై తమ పట్టును పూర్తిస్థాయిలో నిలుపుకోవాలనేది అధిష్ఠానం ఆలోచనగా కనిపిస్తోంది.
అంటే మీరు చెబుతున్న దాన్ని బట్టి జీవన్ రెడ్డి లాంటి సీనియర్ల శకం ముగిసినట్లేనా, లేదా వాళ్ళని గౌరవంగా పక్కన పెట్టే ప్రక్రియ మొదలైందా?
చు. అయితే ఈ మార్పు ఎంత సున్నితంగా జరుగుతోంది, ఎంతమంది సీనియర్లను పార్టీ సంతృప్తిపరచగలదు అనే దానిపై భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. జగిత్యాలలో జరిగినట్లుగా ఇంత ఘర్షణ వాతావరణంలో జరిగితే మాత్రం అది పార్టీకి తాత్కాలికంగా గెలుపునిచ్చినా దీర్ఘకాలంలో నష్టం కలిగించే ప్రమాదముంది.
మొత్తానికి జగిత్యాల మున్సిపల్ ఎన్నికల టిక్కెట్ల పంపకం కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద తుఫానుకు దారితీసింది. ఒక సీనియర్ నాయకుడి ఆవేదన, కార్యకర్తల ఆక్రోశం, అధిష్టానం కఠిన నిర్ణయం, ఇవన్నీ కలిసి ఇందిరాభవన్లో రాజకీయ అగ్నిని రాజేశాయి. ఆ నిప్పు ఇక్కడితో చల్లారుతుందో లేక మరింత రాజుకుంటుందో వేచి చూడాలి.
ఈ సంఘటన కేవలం జగిత్యాలకు మాత్రమే పరిమితం కాదు. ఇది ఒక పెద్ద చర్చను రేకెత్తిస్తోంది. పార్టీలో సీనియర్ నాయకుల భవిష్యత్తు, కొత్తగా పార్టీలోకి వస్తున్న వారికి లభిస్తున్న ప్రాధాన్యత, ఇంకా పార్టీ నాయకత్వం అనుసరిస్తున్న కొత్త రాజకీయ వ్యూహాలపై ఇది పెద్ద చర్చ. విధేయత, బలం, వ్యూహం అనే మూడు పదాల చుట్టూ ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ రాజకీయాలు తిరుగుతున్నాయనడంలో సందేహం లేదు.
ఈ చర్చను ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచన. ఒక సీనియర్ నాయకుడి నలభై ఏళ్ల రాజకీయ విధేయత కంటే ప్రత్యర్థి పార్టీ నుండి వచ్చిన ఒక కొత్త నాయకుడి ప్రస్తుత బలం పార్టీకి ఎక్కువ విలువైందిగా అనిపించినప్పుడు, విధేయత అనే పదానికి ఆధునిక రాజకీయాల్లో అసలు అర్థమేమిటి? ఇది కేవలం గెలుపు ఓటముల లెక్క, లేక నైతిక విలువల ప్రశ్న కూడానా? ఆలోచించండి.
కప్పుకొని ఈ రోజు వరకు కూడా కండువా కప్పుకొని కార్యకర్తలకు, బీఆర్ఎస్ వాళ్లకు టికెట్ ఇవ్వడం, కాంగ్రెస్ టికెట్ ఇవ్వడం, బీఫామ్ ఇవ్వడం మాకు చాలా బాధ కలుగుతున్నది. మరి అధిష్టానం మరి ఏం ఆలోచిస్తుంది తెలియదు. ముప్పై ఏళ్ళకెళ్ళి మేము ఇప్పటి వరకు కూడా మాది మా మా చరిత్ర చూసుకోండి అండి, మా చరిత్ర చూసుకోండి. ఇంత అన్యాయం చేస్తే నిన్నటి వరకు కూడా మరి ఎమ్మెల్యే గారు ఏం మీరు ఏం పార్టీలు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నా అని చెప్పారు. మరి కాంగ్రెస్ బీఫాములతో మీకు ఏం పని? మాకింత అన్యాయం చేస్తే మేము ఏం కావాలంటున్నా.
మాకు ఇంత అన్యాయం చేస్తారు అంటున్నా. కనీసం కండువా కప్పుకొని కూడా మీరు బీఫామ్లు ఇస్తే సభ్యత్వం లేదు. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు. మాకు అన్యాయం జరుగుతుంది. అధిష్టానం ఆలోచించాలి, లేకపోతే మాత్రం అగ్ని గుండం అవుతుంది మొత్తం.
అగ్నిగుండం అవుతుంది జగిత్యాల జిల్లా.
మేము ఊరుకోము, అస్సలు ఊరుకోమని చెప్తున్నా.
సోదరులకు మా మా సోదరులకు ఎవరికైతే టికెట్ రాలేదో మేము అందరం ధర్నాకు దిగుతున్నాము. మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఇల్లును ముట్టడిస్తాము, ఆఫీసు కూడా ముట్టడిస్తాము. మాకు ఈ అన్యాయం చేసిన అతన్ని మేము అయితే విడిచిపెట్టేది లేదు. జై కాంగ్రెస్, ఒరిజినల్ కాంగ్రెస్. మేము
మొత్తం ఇండిపెండెంట్లో మేము పోదాం పోరి.
యాభై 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 యాభై
ఇరవై కూడా అవసరం లేదు. చెప్పిరా పోయి నీ అసలు పెద్ద మనిషి
మేము మాట్లాడుతున్నాం. మా సోదరులకు రాలే టికెట్ ఇవ్వాలా, మా సోదరులకు రాలే టికెట్ ఇవ్వాలా.
ముప్పై మార్చాలి. ఆడు మార్చి తెలివి ఈ దగ్గర లేదు, ఆ దగ్గర లేదు. ఎందుకు మాట్లాడతావు నువ్వు?
మనం చేసిన మనకి.
మరి?
ఎక్కువ తిరిగిళ్ళు.
ఇయ్యాలని చెప్పుకొని తిరిగిన వాళ్ళు.
పోయినసారి కూడా బీఫామ్లు ఏంటి అలా బీఆర్ఎస్ అంటే.